రే రాజామణి,
డానీ
నా తమ్ముడిని చంపాలని చూస్తావా? అందరూ చావబోతున్నారు.
వద్దు డానీ, అడుగు ముందుకు వేసావంటే నొక్కేస్తాను.
కాల్చరా, అందరూ పారిపోండి, లేకపోతే చస్తారు.
వద్దు డానీ, వద్దు డానీ.
అన్నా కాల్చేయమంటావా?
రే, ఎప్పుడు షూట్ చేస్తారా?
కాల్చరా, కాల్చు.
నేనే షూట్ చేస్తాను.
వద్దు దివ్య, వద్దు, నేను చెప్పేది విను.
రే తమ్ముడు, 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 నీకేం కాలేదుగా?
నాకేం కాలేదన్నా.
అది ఏమైంది? అది అది
వద్దు దివ్య, వద్దు, చెప్పేది విను.
రే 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 తమ్ముడు, రే రే, నువ్వు చావురా, నువ్వు నువ్వు చావు.
ఏమైంది? అది అది అయ్యో అది నీకేం కాదు.
పదండి, హాస్పిటల్ తీసుకెళ్దాం, పదండి. నీకేం కాదురా, నువ్వు బతుకుతావు, నువ్వు బతుకుతావురా. డాక్టర్, వాడు నాకు ప్రాణాలతో కావాలి, సరేనా? భయపడకు, బతిమలాడుతున్నాడు, ఎలాగైనా కాపాడు. బో బో బో.
ఇక్కడ పేరెంట్స్ ఎవరండి? మేమేనండి.
మేమేనండి.
సబ్జెక్ట్ క్రిటికల్గా ఉంది, జీహెచ్కి తీసుకువెళ్ళండి.
ఏమన్నారా?
ప్రాణాలకేం ప్రమాదం లేదు. ఒక వారంలో స్పెషలిస్ట్ని పిలిపించి బుల్లెట్ తీసేయచ్చు. భయపడాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళి చూడొచ్చు.
ధైర్యంగా ఉండు, నీకేం కాదు.
సారీ చెప్పరా.
Sorry bro, sorry Divya.
Bro, నువ్వేం దిగులు పడకు, మేమందరం నీకు తోడున్నాం.
రే, ఆ నగలు ఎక్కడున్నారా? మాట్లాడలేడా?
అన్నా మాట్లాడలేడంట.
రాయొచ్చు కదా, రాయగలడా? రాసేవరా?
పెన్ను రాయడం లేదన్నా.
చంపేస్తాను.
నగలు నేను తీయలేదు, నువ్వు ఎక్కడ పెట్టావో అక్కడే ఉంటాయి. ఆహా, ఉండనివ్వు, పర్వాలేదు సెటు. రే సంతోషంగా ఉండరా, మేమిప్పుడు మారిపోయాం కదా.
మారిపోయాం.
ఈ డిజైన్ మీకు చాలా బాగుంటుందండి.
కొద్దిగా నగలిచ్చి మొత్తం షాపు కొట్టేయడానికి ఏం నాటకం ఆడుతున్నావురా రే?
రే నోరు మీరా.
కానీ కానీ
సూపర్గా ఉందండి.
భగవంతుడనే పేరుకి ఎన్నో రూపాలు ఉన్నాయి. అది ఒక శక్తి, అది ఒక వెలుగు, అది ఒక గుణం కూడా. నాలుగు ప్రాణాలు కాపాడటానికి తన ప్రాణాన్ని కూడా ప్రణంగా పెట్టి ముందుకొచ్చాడంటే అదే దేవుడి మహిమ. అలాంటి గుణం ఉంటే ఆ దేహాన్ని ఆత్మ ఎలాంటి ఆపదలోనైనా దేవుడి యొక్క ఆశీస్సులతో కాపాడుతుంది. అదే దేవుడి మహిమ. అదే మనం నేర్చుకోవాలి.